రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో Vruschika rasi వారికి అనుకూలంగా ఉండేటువంటి సమయం ఇంకా అత్యంత ప్రతికూలంగా ఉండేటువంటి సమయం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో Vruschika rasi వారికి వారి గ్రహస్థితి కారణంగా వారి యొక్క ఆర్థిక వ్యవహారాలపై ఎక్కువగా ప్రభావాన్ని చూపించనుంది. ముఖ్యంగా వారి గ్రహస్థితి ఈ సంవత్సరం వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఇంకా వారి యొక్క ఆరోగ్య స్థితిపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సంవత్సరం మీరు కొంచెం పని చేసినా కానీ ఎక్కువగా అలసిపోయేటువంటి సందర్భాలనే ఎదుర్కొంటారు. అలాగే Vruschika రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం ఆర్థిక సమస్యల కారణంగా మానసిక ప్రశాంతత అనేది ఉండకపోవచ్చు. అలాగే ఈ సంవత్సరం మొత్తంగా కూడా మీరు ప్రతి సందర్భంలో కూడా చాలా గట్టిగా నిలబడాలి. అలాగే మీపై మీరు నమ్మకాన్ని అస్సలు కోల్పోకూడదు. ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధించుతాను అనే గట్టి నమ్మకాన్ని మీరు కలిగి ఉండాలి. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎన్నో పెద్ద సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తుంది. కానీ ప్రతి దాంట్లో కూడా మీరు చాలా చురుగ్గా, చాలా దృఢంగా మాత్రం ఉండాలి. అలాగే ప్రతి ముఖ్యమైనటువంటి నిర్ణయాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు చాలా ఖచ్చితంగా ఆలోచించాలి. Vruschika రాశికి చెందిన వారికి ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దుష్ప్రభావాలు ఎక్కువగా ఎదురుకానున్నాయి. అయితే అది మీ యొక్క పరిస్థితులు కానీ లేదా మీ గ్రహస్థితి కానీ అందుకు కారణం కావచ్చు. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మీరు జనవరి ఒకటి నుంచి మార్చి ఇరవై ఏడవ తేదీ మధ్యలో ఏది చేసినా కానీ అది ముప్పై శాతం మేర ఫలితాన్ని మాత్రమే మీకు అందిస్తుంది. అలాగే ఎన్నో సమస్యల నుంచి మీరు విముక్తి పొందడానికి ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ సమస్యల నుంచి విముక్తి పొందలేకపోగా అది మీకు మరింత కుంగదీసేటువంటి సందర్భాలనే ఎదుర్కొంటారు. మార్చి ఇరవై ఏడవ తేదీ నుంచి ఆగస్టు పదకొండవ తేదీ మధ్యలో మాత్రం మీకు కొంతమేర ఉపశమనాన్ని పొందుతారు. ఈ సమయంలో మీరు ఏది చేసినా కానీ అది మీకు యాభై ఐదు శాతం మేర మంచి ఫలితాన్ని అందిస్తుంది. అలాగే మార్చి ఇరవై ఏడు నుంచి ఆగస్టు పదకొండవ తేదీ మధ్యలో మాత్రం మీరు కొంతమేర ఉపశమనాన్ని పొందగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనులకు సంబంధించి ప్రయత్నాలను చేయడానికి అనుకూలమైన సమయమే. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు సంబంధించి వచ్చేటువంటి ఫలితాన్ని మాత్రం పెద్ద మొత్తంలో ఆశించకూడదు. ఆగస్టు పదకొండు నుంచి నవంబర్ నాలుగవ తేదీ మధ్యలో మాత్రం మీకు ఒక పరీక్షా కాలంగా ఉండబోతుంది. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మొత్తంగా కూడా ఇదే మీకు అత్యంత కఠినమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఆగస్టు పదకొండు నుంచి నవంబర్ నాలుగవ తేదీ మధ్యలో మీరు అత్యంత కష్టతరమైనటువంటి సందర్భాలను ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక పరీక్షా కాలాన్నే ఎదుర్కోబోతున్నారు. అయితే ఇందులో ఈదడం అనేది మీ యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యాలపైన ఆధారపడి ఉంటుంది. ఏ విషయంలో కూడా మీరు ఎంత దృఢంగా ప్రయత్నించినా కానీ అది పూర్తి కాకపోవడం, ఇంకా అది మీకు మరింత పెద్ద సమస్యగా మారడం చూస్తారు. ఈ సమయంలో మీరు ఏది చేసినా కానీ అందులో పావు వంతు మాత్రమే పూర్తవ్వడం జరుగుతుంది. అయితే అస్సలు నిరుత్సాహం మాత్రం పడకూడదు. ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం ఎన్ని కష్టాలను ఎదుర్కొంటున్నా కానీ ఆ అనుభవం మీకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఎంత కష్టపడుతున్నారో భవిష్యత్తులో అంతమేర ఉన్నత స్థితిలో ఉండబోతున్నారు అని భావించాలి.
నవంబర్ నాలుగవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మాత్రం మీకు అత్యంత అనుకూలంగా ఉండే కాలంగా చెప్పవచ్చు. ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే మొత్తంగా కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండేటువంటి కాలం అంటే నవంబర్ నాలుగు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మధ్యలోనే. ఈ సమయంలో మీరు ఏది చేసినా కానీ అది మీకు డెబ్బై ఐదు శాతం మేర మంచి ఫలితాలను అందిస్తుంది. అలాగే గతంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల నుంచి మీరు విముక్తిని పొందగలుగుతారు. అయితే మొత్తంగా కూడా ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మీరు ఎన్నో విషయాలను నేర్చుకోబోతున్నారు. అలాగే మీ దగ్గరే ఉంటూ మిమ్మల్ని మోసం చేసేవారు లేదా ఈ సంవత్సరం మీరు కొత్తగా ఏర్పరచుకునే పరిచయాలలో మిమ్మల్ని మోసం చేసేవారు కూడా ఉండబోతున్నారు. అందుకే ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరంలో వచ్చేటువంటి గురు శనివారాలలో మాంసాహారాన్ని తినకండి. అలాగే ముఖ్యంగా మీపై పోటీగా ఉన్నటువంటి వ్యక్తులు లేదా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులపై విజయాన్ని పొందాలి అంటే సుదర్శన మహామంత్రాన్ని పఠించండి. మీరు ఖాళీగా ఉన్న ప్రతిసారి కూడా సుదర్శన మహామంత్రాన్ని వినండి. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలను ముఖ్యంగా కూడా ఈ సంవత్సరం చివరిలలో మాత్రమే చేయండి. స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు లేదా లాటరీ లాంటి వాటి కోసం ప్రయత్నాలను అస్సలు చేయకండి. పేద విద్యార్థులకు మీరు చేయగలిగేటువంటి సహాయాన్ని చేయండి. అలాగే ఏ విషయంలో కూడా మీపై మీరు నమ్మకాన్ని అస్సలు కోల్పోకండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.